ఎర్రచందనం స్మగ్లర్ అని కూడా అంత ధైర్యం చేసే దమ్ము గట్స్ ఇప్పట్లో లేవు. ఇంక అయిపోయింది సినిమా వాడు క్లోజ్. పవన్ కళ్యాణ్ గారు ఆ శాఖలో ఉన్నంత వరకు జరగవు అవి. కాబట్టి మీరు పట్టుకోలేదంటే మేము దొరకట్లా, పట్టుకోవట్లా, ఇక మేమే డ్రామాలు ఆడాలి, పట్టుకొచ్చి కొన్ని కూర్చోబెట్టుకొని ఫోటోలు తీసుకోవాలి. ఎలా ఉందంటే కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు పొద్దున్న తిరుపతిలో తిరిగాడు, మధ్యాహ్నం హైదరాబాద్కి వెళ్ళాడు, సాయంత్రం మళ్ళీ పొద్దున పలమనేరుకు వచ్చాడు అన్నారు. నేను అడుగుతా, ఆయన ఏమైనా మీలాగా తీసేసి తహసీల్దార్ అనుకున్నారా? మంత్రి, మేము ఎప్పుడో మంత్రి అంటే తెలిసి ఉంటుంది మంత్రి కొన్ని కష్టాలు. మీరు మంత్రి కాలా, అది ఐదు శాఖల మంత్రి అయినా, ఐదు శాఖల మంత్రి, డిప్యూటీ సీఎం, ఒక చరిష్మా నాయకుడు, చాలా పనులున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలు కాదు, కర్ణాటక తమిళనాడు పోవాలి, ప్రచారాలు ఉన్నాయి, ఎన్నికలు ఉన్నాయి, షెడ్యూల్స్ బిజీగా ఉన్నాయి. మీలాగా మాజీ టీటీడీ చైర్మన్ అంటే పైన కొండ కింద తిరుగుకుంటూ ఉండొచ్చు, లేదు కదా. మీరు తీసేసి తహసీల్దార్ కాబట్టి మీకు తెలియదు ఆయన విలువ. ఆయన మంత్రి అయ్యింటే తెలిసి ఉంటుంది. ఆయన మంత్రి కాబట్టి తిరుపతిలో వచ్చిన పని చూసుకొని మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళి అక్కడ ముద్దున కొన్ని పెళ్ళిళ్ళు అటెండ్ అయ్యి, కొన్ని కార్యక్రమాలు అటెండ్ అయ్యి మళ్ళీ పలమనేరుకు వచ్చారు. అది ఒక ఆయన హోదా. అది అది మీకు కుళ్ళిగా ఉందేమో. ఆయన హెలికాప్టర్ తిరుగుతా అంటే, ఆయన ప్లేన్లు తిరుగుతా అంటే, మీరు తిరగలేదు బాధగా ఉంటే కొనుక్కోండి ఒకటి, మీరు కూడా ఉండాక స్పాన్సర్లు కొనుక్కోండి, ఏదో ఒక స్పెషల్ చాపరో స్పెషల్ విమానమో కొనుక్కొని తిరుక్కొని మీ మా మీద ఎందుకు పడతారయ్యా? మేము ప్రజల కోసం తిరుగుతుంటే ముందు మీ కథ చూడండి, నీ కథ బయటపడింది అంటే విషయం మొత్తం నేషనల్ మీడియా వాయించేస్తా ఉంది. నేషనల్ మీడియా మొత్తం గల్లీ నుంచి ఢిల్లీ దాకా నెయ్యిలో రెండు వందల యాభై కోట్లు స్కామ్ జరిగిందని చెప్పి చెప్పారు. రెండు వందల యాభై కోట్లు స్కామ్ జరిగింది, తొంభై ఎనిమిది లక్షలు ఎన్నో లక్షలు నెయ్యి కొనుగోలు చేశారన్నారు. ఇప్పుడు చెప్పండి, ఏ ఏ ఎక్కడికో చోట్లేస్తారో, ఏ కోనేటికి వెళ్తారో చూద్దాం, ఏ కోనేరుకి వెళ్తారో ఇప్పుడు. మీరే ఏమంటారు సిబిఐ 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 అని. అదే సిబిఐ సిఐడి సిఐడి సిబిఐలో ఉన్న డైరెక్టర్లు తేల్చేశారు. ఇంకా మీకు అఫీషియల్ కావాలంటే మీరు తెలుగు ఛానల్ చూడడం అనేసి కొన్ని ఇంగ్లీష్ ఛానల్ చూస్తే అర్థమవుతుంది ఏం జరుగుతుందో. మీరు మాట్లాడేటప్పుడు అవకాశం దొరికింది కదా అని మాట్లాడడం కాదు, కానీ మీకు అవకాశం ఎక్కడ లేవు, ఇవ్వడం అంత ఛాన్స్ మేము ఇవ్వము. ముందు మీరు మీ పార్టీలో ఉన్న మాజీ మంత్రి నోటిదోల ఆంబోతు రాంబాబు సారీ అంబటి రాంబాబు గారు తిరుమలలో ప్రసాదాలు అద్భుతంగా ఉన్నాయి, తిరుమల బాగుందన్నాడు. ఆయన జ్ఞానోదయం అయింది, మీకు ఎప్పుడవుతుందో తెలీదు. అంబటి జ్ఞానోదయం అయింది, ఇంకైనా కావాలి జ్ఞానోదయం. వెళ్ళి ఒకసారి వెళ్ళి తినేసి రండి, అన్నదాన క్యాంటీన్కి వెళ్ళి మంచి భోజనం తిని మా హయాంలో దర్శనం ఎలా జరుగుతాం ఒకసారి దేవుని దర్శనం చేసుకొని ఒక రాత్రి తిరుమలలో బస చేసి వస్తే తిరుమల తిరుపతి దేవస్థానం కూటమి హయాంలో, బిఆర్ నాయుడు గారి హయాంలో, మా పాలక మండలిలో ఎలా జరుగుతుందో చూడండి ఒకసారి వెళ్ళి. సాక్షాత్తు నోటి దూల, మీ నోటి దూల అతనే చెప్పాడు, అద్భుతంగా ఉంది ప్రసాదం, అసలు అమోహం, ఆహా ఓహో అన్నాడు.
నెక్స్ట్ మీకే అవ్వాల్సింది నెక్స్ట్ జ్ఞానోదయం. పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి తీసేసి తహసీల్దార్ కాదాయన, డిప్యూటీ సీఎం, ఐదు శాఖల మంత్రి, చరిష్మా నాయకుడు, ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి భవిష్యత్తులో. ఆయన చాలా పనులు ఉంటాయండి, మీలా కాదు కదా. కాబట్టి ఇంకోసారి మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి అవాకు చవాకులు పేల్చాలనుకుంటే ముందు వెనక చూసుకోండి, మీ పరిస్థితులు ఏంటో, మీ హయాంలో ఏం చేశారు, ఎర్రచందనం మీ హయాంలో ఎలా తోలినారు. మీరు మా మీద కామెడీ చేసేది కాదు, మేము బ్రహ్మాండం చేస్తాం మీ మీద పంచులు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాల్సిందిగా భూమన కరుణాకర్ రెడ్డి గారిని కోరుతూ హెచ్చరిస్తున్నా. మా స్టేట్ సెక్రటరీ గారు మాట్లాడతారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారం. నిన్న కరుణాకర్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి కొన్ని మాటలు మాట్లాడారు. దాని గురించి నేను కూడా చిన్న విశ్లేషణ కరుణాకర్ రెడ్డి గారు మీకు. ఎర్రచందనం వెంకటేశ్వర స్వామి దెబ్బ తగిలినప్పుడు రక్తము వచ్చింది, ఆ ఎర్రచందనం మొక్కగా మొలిచింది అని పవన్ కళ్యాణ్ గారు నిన్న చెప్పారు. దాని గురించి నిన్న ఆయన ప్రస్తావించాడు. ఇది ఎక్కడ నేను వినలేదే, నువ్వు కొత్త సూక్తి తీసుకొచ్చావు అని. మంచి మాట ఎవరు చెప్పినా వినాలి అని పెద్దలు చెప్తారు. ఇది ఈ మాట మా అమ్మమ్మ చనిపోయి కూడా దాదాపు మా అమ్మమ్మ నూట ఒక్క సంవత్సరం బతికిందామె. ఆమె కూడా ఎప్పుడు చెప్తా ఉండేది.